క్రీడలను అడ్డం పెట్టుకుని అనేక ఆక్రమాలకు పాల్పడుతున్న junior India athletics coach Nagapuri Ramesh ను వెంటనే విధుల నుంచి తొలగించి సిబిఐ చేత విచారణ జరిపించాలని sports student federation general secretary Saliganti Vinod demand చేశారు. ఈ మేరకు స్పోర్ట్స్ స్టూడెంట్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో క్రీడా విద్యార్థులు ఓయూ ఆర్ట్స్ కాలేజ్ ఆవరణలో నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సలిగంటి వినోద్ మాట్లాడుతూ ఇటీవల హైదరాబాద్లోని స్పోర్ట్స్ ట్రైనింగ్ సెంటర్లో కొంతమంది అథ్లెట్లు డోపింగ్ పాల్పడడంతో కోచ్ నాగపూర్ రమేష్ ను సస్పెండ్ చేయడం జరిగిందని తీవ్రంగా మండిపడ్డారు. అంతేకాకుండా ఆయన శిక్షణలో ఉన్న అథ్లెట్లు ప్రత్యూష శ్రీనివాస డోపింగ్ పరీక్షల్లో విఫలమవడం, తద్వారా ఎన్ఏడిఏ వారిపై సస్పెన్షన్ విధించడం కలకలం రేపిందన్నారు. ఇక దీంతో పాటు గచ్చిబౌలిలో కార్పొరేట్ కంపెనీల నుంచి వచ్చిన సిఎస్ఆర్ బడ్జెట్ ను పేద క్రీడాకారులకు అందకుండా దుర్వినియోగం చేసినట్లుగా ఆరోపణలు వచ్చాయంటూ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
Salikanti Vinod, sports student federation state general సెక్రటరీని. ఈరోజు యాంటీ డోపింగ్ ఏజెన్సీ నిర్వహించినటువంటి టెస్టులలో పాజిటివ్ వచ్చి దొరికినటువంటి షణ్ముఖ శ్రీనివాస్, ప్రత్యూష, అదేవిధంగా దాన్ని ప్రోత్సహించినటువంటి కోచ్ నాగపూర్ రమేష్ గారిని వెంటనే డిస్మిస్ చేయాలి. ఎందుకంటే నాగపూర్ రమేష్ గారు నలభై మంది నలభై తొమ్మిది మంది కోచ్లను, సబ్ కోచ్లను, సబ్ సెంటర్లను ఏర్పాటు చేసిండు. ఎందుకంటే సాయి డైరెక్టర్ గారు ఒకటే ఒకటి అబ్జర్వ్ చేయాలండి, మీరు అతనిని నియమించింది స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా, అతన్ని నిర్మించింది representation to only Sai Sai కానీ అతడు వివిధ సోషల్ వెల్ఫేర్ స్కూళ్ళలో, అదేవిధంగా వివిధ సిఎస్ఆర్ కాలేజీలలో ఫండ్స్ తీసుకొని రెండు వందల మందికి పైగా క్రీడాకారులని ట్రైనింగ్ అసిస్టెంట్లను పెట్టుకొని చేస్తున్నాడు. అదంతా అందరం సంతోషించాల్సిన విషయమే. కానీ ఆ రెండు వందల అథ్లెట్లలో ఎంతమంది క్రీడలకు పనికొస్తారు, ఎంతమంది స్పోర్ట్స్కు పనికొస్తారు, ఎంతమంది క్రీడాకారులను డోపు వైపు నువ్వు మళ్ళిస్తున్నావో ఒక్కసారి అందరూ ఆలోచించాలి. ఎందుకంటే ఈరోజు స్పోర్ట్స్ అనేది ఒక పేదవానికి దూరం చేసినటువంటి వ్యక్తులు నాగపూర్ రమేష్ గారు, అదేవిధంగా పుల్లల గోపిచంద్ గారు. ఎందుకంటే ఈరోజు ఆనాడు చంద్రబాబు నాయుడు గారు నాలుగు ఎకరాలు స్థలము గోపిచంద్ గారికి పిల్లలకి ఫ్రీగా ట్రైనింగ్ చేయడం అని ఆ రోజు ఇవ్వడం జరిగింది. కానీ దానిని ఈరోజు ఓన్లీ డబ్బులున్న వ్యక్తులు, ఒక ఎమ్మెల్యే, ఎంపీలు, ఓన్లీ ఒక పెద్ద పెద్ద చైర్మన్లో ఉన్నటువంటి పిల్లలు మాత్రమే ఈరోజు స్పోర్ట్స్ ఆడడం జరుగుతుంది. కానీ స్పోర్ట్స్ని కమర్షియల్ చేసిందే గోపిచంద్ గారు. గోపిచంద్ గారు ఒకటి గుర్తుపెట్టుకోండి, తక్షణమే మీరు చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలి. లేకపోతే ముమ్మాటిగా స్పోర్ట్స్ ఫెడ స్పోర్ట్స్ స్టూడెంట్ ఫెడరేషన్ దీన్ని ఖండించి మీపై దాడి, మీ యొక్క అకాడమీపై దాడి కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈనాడు లక్ష నలభై తొమ్మిది మంది కోచ్లలో నాగపూర్ రమేష్ గారు వారి భార్య అకౌంట్లో కూడా కోచ్గా పనిచేస్తుందని యాభై వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఎవరి డబ్బులు ఎవరిస్తున్నారు? అదే యాభై వేల రూపాయలతోటి ఒక నలుగురు అథ్లెట్లకు కూడా మనం ట్రైనింగ్ చేయొచ్చు. యాభై వేల రూపాయలు ఈరోజు ఈనాడు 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 న్యూస్ పేపర్ కానీ ఈనాడు సంస్థ కానీ ఇస్తుంది. అలాంటివి కూడా ఈనాడు అక్కడ మేము మేము చెప్పేది ఒకటే అండి, ఈ ఇచ్చే సాఫ్ట్వేర్ కంపెనీలు అయినా సరే, వివిధ ప్రైవేట్ సంస్థలు అయినా సరే, డైరెక్ట్ పిల్లల అకౌంట్లోకి డబ్బులు వేయండి. ఒక క్రీడాకారుడి వారి యొక్క డబ్బులు అందేటట్టు చేయండి. అంతేగాని కోచ్లకు వేసి అక్కడ పనిచేస్తున్నటువంటి వ్యవస్థలో ఉన్నటువంటి వ్యక్తులకు వేయకండి. దానివలన మీరు ఇచ్చే డబ్బు కూడా దుర్వినియోగం పాలవుతుంది. ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క క్రీడాభిమాని దీన్ని ఖండించాలి. భవిష్యత్తులో ఇలాంటివి మళ్ళీ రిపీట్ చేస్తే మాత్రం చాలా కఠిన చర్యలు కూడా గవర్నమెంట్ తీసుకోవాలని చెప్పేసి స్పోర్ట్స్ స్టూడెంట్ ఫెడరేషన్ మరోసారి డిమాండ్ చేయడం జరుగుతుంది.